Mana Telugu Peddalu రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ తుమ్మల సీతారామమూర్తి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ తుమ్మల సీతారామమూర్తి అచ్చ తెలుగు కవి, విశిష్ట సాహితీ సంపన్నుడు, అభినవ తిక్కనగా కీర్తి గడించాడాయన. తనకు తానుగా తెలుగు లెంక అని పిలుచుకున్నారు. శ్రీ తుమ్మల తన గురించి ప్రస్తావిస్తూ, నేను తెలుగువాడునను అహంకారం నాకెక్కువ, ఈ అహంకారమే నన్ను కవిని చేసింది. తెలుగు ప్రజ, తెలుగు భాష, తెలుగు సంస్కృతి అన్నవి ప్రాణప్రదాలు. నా జాతి, నా భాష పరకీయమై స్వాతంత్రంను కోల్పోయినవి కదా. ఈ ఆరాటమున నా జీవుడు కదిలినాడు. ఈ కదలికయే రాష్ట్రగానము, రాష్ట్రసిద్ధికి పిమ్మట ఉదయగానము అని శ్రీ తుమ్మల అన్నారు. ఆధునిక తెలుగు సాహిత్యంలో శ్రీ తుమ్మల వారికి ప్రత్యేక స్థానం ఉంది. శ్రీ తుమ్మల వారిలో తేట తెలుగు జీవితం, జాతీయ అభిమానం, ఆంధ్రావేశం స్పష్టమైన ప్రత్యేకతలుగా మనకు కనిపిస్తాయి. శ్రీ తుమ్మల గాంధేయవాది. గాంధీజీ పట్ల ఆయనకు అచంచల భక్తి విధేయతలున్నాయి. ప్రఖ్యాత సాహితీ విమర్శకులు డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి శ్రీ తుమ్మలను అభినవ తిక్కనగా, గాంధీజీ ఆస్థాన కవిగా ప్రస్తుతించారు. శ్రీ తుమ్మల రాసిన గాంధీజీ ఆత్మకథ మహాకావ్యానికి శ్రీ కట్టమంచి రసవత్తరమైన పీఠిక రాశారు. శ్రీ తుమ్మల కూడా కవిని నేను, గాంధీ కవిని నేను అని స్వయంగా సగౌరవంగా పేర్కొన్నారు. గాంధీజీ సందేశాలతో ప్రభావితుడైన శ్రీ తుమ్మల పంతొమ్మిది వందల ఇరవై నుండి జాతీయోద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. గాంధీజీ సిద్ధాంతాల ప్రచారానికి శ్రీ తుమ్మల తన కవిత్వాన్ని ఒక మాధ్యమంగా ఉపయోగించారు. భారతదేశంలో గాంధీజీ యుగాన్ని తమ కవిత్వంలో ఆయన ప్రతిబింబింపజేశారు. గాంధీజీపై ఆయన ఎన్నో రచనలు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో గాంధీజీ ఆత్మకథను, అలాగే గాంధీజీ నిర్వహించిన స్వాతంత్ర సంగ్రామాన్ని మహాత్మా కథగా ఆయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వెలువరించారు. గాంధీజీ నిర్యాణం సందర్భంగా అమరజ్యోతిని ఆయన రచించారు. గాంధీ గానము, మహాత్మా గాంధీ నామప్రభు పేరిట గాంధీ తారావసి అనే శతకాన్ని శ్రీ తుమ్మల రచించి ప్రచురించారు. శ్రీ తుమ్మల గుంటూరు జిల్లా చెరుకుపల్లి మండలం కావూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ పదిహేనున సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి చెంచమాంబ, తండ్రి నారయ్య. చిన్నతనంలో తెలుగు సంస్కృత భాషలను అధ్యయనం చేశారు. సుమారు తొమ్మిది సంవత్సరాల వయసులో తిరుపతి కవుల అవధాన విద్యను చూశాక తనకు పద్య కవిత్వంపై ఆసక్తి కలిగిందని, ఆ ప్రేరణతోనే తొలి పద్య రచన చేశానని ఆయన ఓ సందర్భంలో పేర్కొన్నారు. చందోలు శాస్త్రిగా ప్రఖ్యాతి చెందిన ప్రఖ్యాత సంస్కృత పండితులు శ్రీ తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రి గారి దగ్గర సంస్కృత పాఠాలు నేర్చాడాయన.
ఇరవై సంవత్సరాల వయసు కూడా నిండకుండానే ఆయన అనేక పద్య నాటకాలు, ఆసు కవిత్వ ప్రదర్శనలు, పలు శతకాలు రాశారు. ఉభయ భాషా ప్రవీణ పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో పాసై పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో దుగ్గిరాల హైస్కూల్లో తెలుగు పండిట్గా ఉద్యోగంలో చేరారు. గాంధీజీ సందేశాలను తన కవిత్వంలో ప్రచారం చేయడంతో పాటు నిత్య జీవితంలో సంపూర్ణ గాంధేయవాదిగా ఆయన సిద్ధాంతాలను నిక్కచ్చిగా ఆచరణలో అమలు చేసిన గొప్ప విద్వన్మణి భూషణుడు, నిరాడంబరుడు, సౌహృదయుడు శ్రీ తుమ్మల అని ప్రశంసలు అందుకున్నాడు. శ్రీ తుమ్మల వారి రచనలో గొప్ప పాండిత్యం కడు రమ్యంగా కనిపిస్తుంది. వీరి రచనలు ఎన్నిసార్లు చదివినా విసుగు పుట్టదని, తనివి తీరని రీతిలో ఉంటుందంటూ ఆధునికాంధ్ర సాహితీ జగత్తులో తుమ్మల వారి సాహిత్యానికి ఒక ప్రత్యేకత ఉందని ఆయన అభిమానులు ప్రశంసిస్తారు. వీరి రచనలు ముఖ్యంగా నాటి మద్రాసు రాష్ట్రం నుండి ప్రత్యేక రాష్ట్రం కోరుతూ రాసిన రాష్ట్రగానము తెలుగువాణ్ణి ఎంతగానో ఉత్తేజపరిచింది. ఆంధ్ర రాష్ట్రం సిద్ధించాక రాష్ట్రాభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఆయన రాసిన తెలుగు నీతి, గీతాదర్శనము, సర్వోదయ గానము, అలాగే పెద్దకాపు, పరిగపంట, శబల, పైరపంట, సమదర్శి, కదంబకైత, చక్కట్లు, దివ్యజ్యోతి, నాకథలు, నేను ఇలా తుమ్మల వారి పలు స్వీయ రచనలు సాహితీ అభిమానులు వీలు చిక్కితే తప్పగా పరిశీలించాలి. అయితే ప్రస్తుతం ఈ రచనలు పాతకాలం నాటి గ్రంథాలయాల్లో అక్కడక్కడా లభ్యమవుతాయేమో గాని సాధారణ మార్కెట్లో అలభ్యం అని పలువురు సాహితీ అభిమానులు అంటారు. శ్రీ తుమ్మల గారిని పలు తెలుగు సాహితీ సంస్థలు గజారోహణంతో పాటు గండపెండీరం, సువర్ణ కంకణం, కనకాభిషేకాలతో పాటు ఉచిత రీతిని సత్కరించాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సత్కరించింది. శ్రీ తుమ్మల కేంద్ర సాహితీ అకాడమీ బహుమతిని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అందుకున్నారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం శ్రీ తుమ్మల వారిని డీలిట్తో సత్కరించింది. సహస్ర చంద్ర దర్శనోత్సవాన్ని ఆయన అభిమానులు విశాఖపట్నంలో ఘనంగా నిర్వహించారు. అచ్చ తెలుగుదనాన్ని మూర్తీభవించిన గొప్ప సాహితీమూర్తి శ్రీ తుమ్మల పంతొమ్మిది వందల తొంభై మార్చి ఇరవై ఒకటిన భావితరాలకు తగినంత తెలుగు సాహిత్యాన్ని అందజేసి చిరస్మరణీయులయ్యారు.